హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఈవినింగ్ స్నాక్ రెసిపీ పల్లీలు శనగలండి. ఉప్పు శనగలు, సాల్ట్ యూజ్ చేయకుండా ఉప్పు శనగలు ఎలా చేశానో తెలియాలంటే టిప్స్తో సహా ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు వాచ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఈ వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Welcome back to Gousia Rawoof YouTube ఛానల్కు. గ్యాస్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపోయినంత ఆయిల్ అందులో యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ నైంటీ పర్సెంట్ వరకు హీట్ అయిన తర్వాత గ్యాస్ సిమ్లో పెట్టేసుకొని నల్ల శనగలు అందులో యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఒకటేసారి వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోకూడదు, కొంచెం కొంచెం వేసుకుంటూ డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు కలుపుకుంటుంటే శనగలు మొత్తం పగులి ఉప్పు శనగలు లెక్క రెడీ అయిపోతాయి. అప్పుడు ప్యాన్లోకి వెళ్ళి తీసేయడమే. వెంటనే అయిన వెంటనే తీసేయాలి, లేకపోతే నల్లగా అయిపోతాయి. తీసిన తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ చేసుకోవాలి. మళ్ళీ సిమ్లో పెట్టేసుకొని మళ్ళీ కొన్ని శనగలు అందులో యాడ్ చేసేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటుంటే మొత్తం పగిలి మళ్ళీ ఉప్పు శనగలు రెడీ అయిపోతాయి. చూడండి, ఉప్పు లేకపోయినా సరే ఆయిల్లో అయినా సరే ఇంత చక్కగా ఒక్కటి కూడా మిస్ కాకుండా ఎంత బాగా పగిలి ఎంత బాగా కనబడుతున్నాయో. శనగలు మనం చేసుకునేటప్పుడు చాలా గట్టిగా ఉండాలండి. మెత్త తేమతో నుండి ఈ విధంగా రావు. అప్పుడు ఒక వన్ అవర్ నుంచి రెండు టూ అవర్స్ వరకు ఎండలో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోండి, చక్కగా వస్తాయి. ఇలా అయిన తర్వాత మొత్తం బౌల్లో తీసేసుకొని నేను పల్లీలు కూడా యాడ్ చేసుకుంటున్నా. హాఫ్ గ్లాస్ వరకు పల్లీలు అందులో వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత కలర్ చేంజ్ అయిపోతే పల్లీలు మొత్తం. అప్పుడు ప్యాన్లోకి వెళ్ళి తీసేసి ఒక బౌల్లో యాడ్ చేసుకోవాలి. చూడండి, ఇంత కూడా ఒక్కటి కూడా మిస్ కాకుండా ఎంత చక్కగా వచ్చాయో ఉప్పు శనగలు. మళ్ళీ ఇవి కొంచెం ఆయిల్ ఎక్కువగా అనిపిస్తే టిష్యూ పేపర్లు వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ మొత్తం అలా ఉంచేసండి. ఆయిల్ మొత్తం పీల్చేసుకుంటుంది. అప్పుడు ఒక బౌల్లో వేసేసుకొని హాఫ్ టీ స్పూను కారం, హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకోవాలి. మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోండి. మళ్ళీ ఎంతో బెనిఫిట్స్ అయిన ఉప్పు శనగలు, పల్లీలు. నల్ల శనగలలో ప్రోటీన్స్, ఫైబరు బరువు తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. పల్లీలలో vitamin and minerals, copper, vitamin E ఉంటుందండి. పిల్లలకు వీక్లీ వన్ టైం కాకపోయినా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారైనా ఈ విధంగా చేసి ఇవ్వండి. ఉప్పు ఉప్పుతో చేసుకోవాలని లేదండి, ఇలాగైనా డీప్ ఫ్రై చేసుకొని కూడా ఇవ్వచ్చు. మళ్ళీ ఈ రెసిపీ నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూసే వాళ్ళు ఉంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి నా ఛానల్ని.